నేను ఆ మందిరానికి వెళ్ళడం ప్రారంభించాను. దాని తర్వాత ఏం జరిగిందంటే, ఎప్పుడైతే మనం మందిరంలో ఉంటామో, ఎప్పుడైతే ప్రార్థనలో వస్తామో, అప్పుడే వెంటనే ఏం చేసేదో తెలుసా? అపవాది మనల్ని మందిరానికి రాకుండా చేసేది. వెంటనే నాకు జాబ్ వేరే ప్రాంతంలో వచ్చి వేరే ప్రాంతంలో తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఆ ప్రాంతం ఎక్కడంటే అమలాపురం దగ్గర. అమలాపురంలో నేను జాబ్ చేసి, ఎట్లాంటి జాబ్ అంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఏరియాలకు వెళ్ళిపోయి అక్కడ మార్కెటింగ్ చేయాలన్నమాట. అక్కడ రైతుల గురించి మాట్లాడాలి. సాయంత్రం వచ్చి ఆ ఆఫీస్లోనే ఉన్నటువంటి క్వార్టర్స్లో పడుకోవాలి. అందరం పడుకున్నప్పుడు ఆ ఆఫీస్ పక్కనే వ్యభిచార కాలనీ. ఆ వ్యభిచార కాలనీ నాతో పాటు ఉన్న సూపర్వైజరు, నాతో పాటు ఉన్నటువంటి స్టాఫ్, ఇంకా మిగతా అందరూ రాత్రిపూట సమయంలో ఆ కాలనీలోకి వెళ్ళి వచ్చేవాళ్ళు. వెళ్ళి పాపపు పనులు చేసి వచ్చేవాళ్ళు. వచ్చి ఏం చేసేవాళ్ళు తెలుసా? ఒకడు నా పక్కన ఇటు పక్కన ఒకడు ఇటు పక్కన పడుకునేవాడు. పడుకొని వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటా ఉండేవాళ్ళు అంటే, అక్కడికి వెళ్ళి చేసిన పాపపు కార్యాలన్నీ కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటా ఉండేవాళ్ళు. ఎక్కడా? నన్ను మధ్యలో పడుకోబెట్టి చివరికి లాస్ట్కి ఒక మాట మాట్లాడేవారు. ఏం మాట తెలుసా? అరే రేపు పొద్దున్న నువ్వు కూడా వస్తావా అని. రేపు నువ్వు కూడా వస్తావా, చాలా బాగుంటుందని. ఈరోజు ఇక్కడ కూడి ఉన్న వాళ్ళందరూ కూడా మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, యవ్వన బిడ్డలందరూ ఉన్నారు. ఇలాంటి పాపపు కార్యాల్లో పడేయడానికి అనేక మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. చర్చికి రామ్మా, చర్చిలో గొప్ప కార్యాలు జరుగుతాయి, సేవకులు ప్రార్థన చేస్తే మంచి జరుగుద్ది, దేవుని సన్నిధిలోకి వస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి, మీ జీవితాలు బాగుపడతాయి అని చెప్పే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలా పెడుతున్నప్పుడు, వాళ్ళు అలా మాట్లాడుతున్నప్పుడు నేను అయితే ఆ ఇద్దరు యవ్వనస్తులు చెప్పిన మాటను బట్టి నాలో నుంచి వచ్చిన మాట ఏంటో తెలుసా? నాకేం వినపడదు, నాకేం వినపడలేదు అని చెప్పారు. ఏం చెప్పారండి? నాకేం వినపడదు, నాకేం వినపడలేదు అని చెప్పారు. ఎందుకు అంటే వారు ఏం చెబుతున్నా సరే మందిరంలో ఉన్న మాటలే నాకు జ్ఞాపకం వస్తున్నాయి. నువ్వు పాపం చేయబాకు, లోకం వైపు చూడబాకు, అది పాపము, దాని జోలికి వెళ్ళబాకు అని దేవుని మాట నాకు వినబడుతుంది. మందిరంలో కూర్చున్న వారికి, మందిరానికి వచ్చే వారికి దేవుడు చూపే కృప ఏంటో తెలుసా? నువ్వు పాపం వైపు ఎవరైనా లాగాలని చూస్తున్నప్పుడు దేవుని మాట నీతో మాట్లాడుతూ ఉంటుంది. దేవుని మాట ఆ పాపంలో పడవేయకుండా చూస్తూ ఉంటది. చాలా మంది.
అనుకుంటున్నారు, లోకంలో చండాలంగా తిరిగితే అది హీరోయిజం అనుకుంటున్నారు. సిగరెట్లు పొగలు రింగులు రింగులుగా తిరుగుతూ వదులుతూ హీరోయిజం అనుకుంటున్నారు. మందు తాడు, అరే నేను 2 సీసాలు తాగుతారా, 3 సీసాలు తాగుతారా, అది ఒక పెద్ద హీరోయిజం అనుకుంటున్నారు. బైకులను ఫాస్ట్ గా తోలి అనేక మందిని గుద్దడాన్ని హీరోయిజం అనుకుంటున్నారు. ఎవరు హీరోనో తెలుసా? దేవుణ్ణి ఎవరైతే కలిగి ఉండి పాపం మన పట్టాలని చూస్తున్నప్పుడు దూరంగా జరుగుతారో వాళ్ళు హీరోలు. హల్లెలూయా.